మనందరికీ ఈజిప్ట్, మెసొపొటేమియా నాగరికతల గురించి బాగా తెలుసు. కాని వాటి రెండింటికన్నా పెద్దదైన ఒక నాగరికత ఒకప్పుడు మన దగ్గరే ఉండేదని తెలుసా? అసలు విచిత్రమేంటంటే అది దాదాపు 4000 ఏళ్లపాటు కనుమరుగైపోయింది. ఈరోజు మనం ఆ సింధు లోయ నాగరికత కథను, దాని రహస్యాన్ని విప్పుదాం. సో అసలు ప్రశ్న ఇదే: ప్రాచీన ఈజిప్ట్ కంటే పెద్దదైన నాగరికత ఏకంగా 4000 సంవత్సరాలు ఎలా మాయమైపోయింది? మళ్లీ దాన్ని ఎలా కనుగొన్నారు? ఇదొక పెద్ద డిటెక్టివ్ స్టోరీ లాంటిది. వేల ఏళ్లుగా భూమి కింద దాగి ఉన్న ఒక మహాప్రపంచాన్ని మన పురావస్తు శాస్త్రవేత్తలు ఎలా బయటికి తీశారు చూద్దాం. సరే, ఈ కథను మొదటి నుంచి మొదలుపెడదాం. అసలు మనం మాట్లాడుకుంటున్నది ఒక మరిచిపోయిన నాగరికత గురించి. భారత ఉపఖండం కింద దాగి ఉన్న ఒక అద్భుతమైన ప్రపంచమిది. మనం సింధూలోయ నాగరికత అంటున్నాం కదా, ఇదేదో చిన్న విషయం కాదు. ఇది దక్షిణాసియాలోనే మొట్టమొదటి అర్బన్ సివిలైజేషన్, అంటే పట్టణ నాగరికత. ఆలోచించండి, పక్కా ప్లానింగ్తో కట్టిన నగరాలు, చక్కటి వీధులు, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ, ఇవన్నీ వేల ఏళ్ల క్రితమే వాళ్లకు తెలుసు. ప్రపంచస్థాయిలో చూసుకుంటే మెసొపొటేమియా, ఈజిప్తుల తర్వాత మూడవ గొప్ప నాగరికత ఇదే అన్నమాట. ఇంకో విషయమేంటంటే ఇది కంచయుగపు ప్రపంచం. అంటే వీళ్ళు లోహాలను వాడటం మొదలుపెట్టారు, వాటితో పనిముట్లు, ఆయుధాలు తయారుచేశారు. అంతేకాదు, మన భారతదేశంలో మొట్టమొదట ఒక లిపిని, అంటే ఒక రాత విధానాన్ని అభివృద్ధి చేసిన వాళ్లలో వీళ్లు కూడా ఉన్నారు. ఈ రెండు విషయాలు చాలు వాళ్ల టెక్నాలజీ ఎంత అడ్వాన్స్డ్గా ఉండేదో చెప్పడానికి. సరే, ఇంత గొప్ప నాగరికత మాయమైపోయింది అన్నాం కదా, మరి దాన్ని తిరిగి ఎలా కనుగొన్నారు? ఆ కథలోకి వెళ్దాం. ఈ పరిశోధన మొదలుపెట్టిన మొదటి వ్యక్తులెవరు? ఏ సంస్థ దీని వెనుకుంది? ఈ అద్భుతమైన ఆవిష్కరణ వెనుకున్న కీలక సంస్థ ఆర్కియాలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా, షార్ట్గా ASI అంటాం. 1861లో లార్డ్ కానింగ్ దీన్ని స్థాపించారు. చెప్పాలంటే ఈ సంస్థ ఏర్పడటంతోనే భారతదేశంలో పురావస్తు పరిశోధనలకు ఒక పునాది పడింది. అయితే ఈ ఆవిష్కరణ అనేది ఒక రోజులోనో ఒక్కరి వలనో జరిగింది కాదు. ఇది తరతరాలుగా, దశాబ్దాలపాటు సాగిన ఒక రిలే రేస్ లాంటిది. ఇక్కడ మనం చూస్తున్నట్లు ఏఎస్ఐకి డైరెక్టర్ జనరల్స్గా పనిచేసిన ముగ్గురు చాలా ముఖ్యం. మొదట అలెగ్జాండర్ కన్నింగ్హామ్, తర్వాత సర్ జాన్ మార్షల్, ఆ తర్వాత మార్టిమర్ వీలర్. ఒకరి తర్వాత ఒకరు ఈ బాధ్యతను తీసుకుని ముందుకు తీసుకెళ్లారు. ఈ పరిశోధనలో మొట్టమొదటి అడుగు వేసిన ఒక ముఖ్యమైన వ్యక్తి ఉన్నారు. ఆయనకు ఒక గొప్ప పేరుంది, ఫాదర్ ఆఫ్ ఇండియన్ ఆర్కియాలజీ, అంటే భారత పురావస్తుశాస్త్ర పితామహుడు. ఆయనే అలెగ్జాండర్ కన్నింగ్హమ్, ఏఎస్ఐకి ఫస్ట్ డైరెక్టర్ జనరల్. Harappa దగ్గర కొన్ని మట్టిదిబ్బలు చూసి ఇక్కడ ఏదో ఉందని అనుమానించి మొట్టమొదటి తవ్వకాలు జరిపింది ఈయనే.
అంటే ఈ మహారహస్యం యొక్క తలుపును మొదటిసారి తట్టింది కనింగ్హామ్ అన్నమాట. సరే, కన్నింగ్హామ్ మొదలుపెట్టారు. కాని అసలైన బ్రేక్ త్రూ ఎప్పుడొచ్చింది? ఈ నాగరికత యొక్క పూర్తి స్వరూపం బయటపడిన ఆ క్షణానికి వెళ్దామిప్పుడు. ఇదొక step by step process. First Cunningham కొన్ని సర్వేలు చేశారు. తర్వాత వచ్చిన సర్ జాన్ మార్షల్ నాయకత్వంలో పెద్ద ఎత్తున అధికారికంగా తవ్వకాలు మొదలయ్యాయి. అప్పుడే ఫీల్డ్లో పనిచేస్తున్న ఆర్డి బెనర్జీ, దయారాం సహానీలకు రెండు భారీ నగరాలు దొరికాయి. ఇక అప్పుడు సర్ జాన్ మార్షల్ ప్రపంచానికి అధికారికంగా ప్రకటించారు, దీని పేరు సింధులోయ నాగరికత అని. కాని మనం ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. సర్ జాన్ మార్షల్ నాయకత్వం వహించినా నిజంగా క్షేత్రస్థాయిలో కష్టపడి మట్టిలో దిగి ఆ నగరాలను వెలికితీసింది మన భారతీయ పురావస్తు శాస్త్రవేత్తలే. ఆర్డి బెనర్జీ, దయారాం సహానీ, వాట్స్, దీక్షిత్, మజుందార్ ఇలాంటి వాళ్ల వల్లే ఆ మహానగరాల ఉనికి ప్రపంచానికి తెలిసింది. ఓకే, నగరాలు దొరికాయి. మరి నాగరికత ఎంత పెద్దది? ఇప్పుడు మనం కొన్ని నంబర్స్ చూద్దాం. ఇవి వింటే నిజంగా ఆశ్చర్యపోతాం. మొదట వీళ్ల టైంలైన్ చూద్దాం. ఇక్కడొక అద్భుతం జరిగింది. ఎప్పుడో దశాబ్దాల క్రితం మార్టిమర్ వీలర్ అప్పటికి అందుబాటులో ఉన్న ఆధారాలతో వీళ్ల కాలం క్రీస్తుపూర్వం 2500 నుంచి 1750 మధ్య ఉంటుందని అంచనా వేశారు. విచిత్రమేంటంటే ఈ మధ్య ఆధునిక కార్బన్ డేటింగ్ టెక్నాలజీతో పరీక్షించినా కూడా సేమ్ అదే టైం పీరియడ్ వచ్చింది. అప్పటి ఆయన అంచనా ఎంత కరెక్టో కదా! ఇప్పుడు సైజ్ చూడండి, 13 లక్షలు, 13 లక్షల చదరపు కిలోమీటర్లు. ఒక్కసారి ఊహించుకోండి, ఆ రోజుల్లో ఉన్న ఈజిప్ట్, మెసొపొటేమియా ఆ రెండు నాగరికతలను కలిపినా కూడా మన సింధులోయ నాగరికత అంత పెద్దది కాదు. అంత విశాలమైన సామ్రాజ్యమిది. ఇంత పెద్ద ఏరియాలో ఇప్పటివరకు మన ఆర్కియాలజిస్టులు దాదాపు 272 పట్టణాలను, చిన్న చిన్న నివాస ప్రాంతాలను గుర్తించారు. ఈ దొరికినవన్నీ కేవలం శిథిలాలు కాదు, అవి ఒకప్పటి మహానగరాలు. కొన్ని ముఖ్యమైన పేర్లు చూస్తే మొట్టమొదట దొరికిన Harappa, మృతుల దిబ్బ అని పిలుచుకునే MohenjoDaro, అద్భుతమైన వాటర్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఉన్న ధోలవీరా, ఇంకా కాలీబంగన్, రాఖీఘడి, లోథాల్ ఇలా ఎన్నో. సరే, ఇదంతా చూశాక ఇప్పుడు సింధూలోయ నాగరికతకు చరిత్రలో అసలైన స్థానం ఎక్కడో చూద్దాం. ప్రపంచంలోని మొట్టమొదటి గొప్ప నాగరికతలను చూస్తే సాధారణంగా మెసొపొటేమియా, ఈజిప్ట్ పేర్లు చెప్తారు. కాని మూడో స్థానంలో వాటి సరసన నిలబడేది మన సింధూలోయ నాగరికత. అంటే ఇది కేవలం మన ప్రాంతానికే పరిమితమైనది కాదు, ఇదొక గ్లోబల్ సివిలైజేషన్. అందుకే మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయమేంటంటే, సింధూలోయ ప్రజల కథ కేవలం ఒక పాత కథ కాదు. వాళ్ల వారసత్వం మన చరిత్రలో చాలా లోతుగా పాతుకుపోయింది. చాలామంది చరిత్రకారులు సింధులోయ ప్రజలనే భారత నాగరికతకు మూలపురుషులుగా, పితామహులుగా భావిస్తారు. మనం వాళ్ల నగరాలను తవ్వితీశాం, వాళ్లు ఎలా బతికారో ఊహించుకుంటున్నాం.
కాని ఇప్పటికీ ఛేదించలేని ఒక పెద్ద రహస్యం మిగిలిపోయింది. అదే వాళ్ల లిపి, వాళ్ల రాత. దాన్ని ఇప్పటికీ ఎవ్వరూ చదవలేకపోయారు. మరి ఆ లిపిలో వాళ్ల కథలు, వాళ్ల ఆలోచనలు, ఇంకెన్ని రహస్యాలు దాగి ఉన్నాయో!
ఈ విశ్లేషణకు స్వాగతం. సరే, ఈరోజు మన ప్రయాణం ఎక్కడికో తెలుసా? కొన్ని వేల సంవత్సరాలు వెనక్కి ఒకప్పుడు అద్భుతంగా వెలిగి ఆ తర్వాత అంతుచిక్కకుండా మాయమైపోయిన ఓ మహానాగరికత దగ్గరికి. వాళ్లు మనకోసం వదిలివెళ్లిన ఆధారాలతో వాళ్ల ప్రపంచం ఎలా ఉండేదో చూద్దాం రండి. అసలు సింధు లోయ నాగరికత అనగానే అందరి మెదళ్లల్లో మెదిలే మొట్టమొదటి ప్రశ్న ఇదే. తమ కాలానికి ఎంతో ముందున్న అంత గొప్ప నాగరికత ఉన్నట్టుండి ఏమైపోయింది? అసలు ఆనవాళ్లే లేకుండా ఎలా మాయమైపోయింది? ఈ చిక్కుముడిని విప్పడమే మన ఈ ప్రయాణం యొక్క అసలు లక్ష్యం. మరి మన ఈ పురావస్తు ప్రయాణాన్ని ఎక్కడినుంచి మొదలు పెడదాం? ఆ నాగరికతకే పేరు తెచ్చిపెట్టిన ఆ మొదటి ప్రదేశం నుంచే, అదే Harappa. సరే, కొంచెం వివరంగా చూద్దాం. విషయమేంటంటే 1921 సంవత్సరంలో దయారాం సహానీ అనే ఒక పురావస్తు శాస్త్రవేత్త, ఇప్పటి పాకిస్తాన్ ఉంది కదా, అందులోని పంజాబ్ ప్రావిన్స్లో రావిరది ఒడ్డున ఈ ప్రదేశాన్ని కనుగొన్నారు. ఇది సింధు నాగరికత అనే ఒక అద్భుతముందని ప్రపంచానికి చాటి చెప్పిన మొట్టమొదటి అతి ముఖ్యమైన ఆవిష్కరణ అన్నమాట. ఇక్కడ దొరికిన ఆధారాలు చూస్తుంటే వాళ్ల ప్లానింగ్ స్కిల్స్కి నిజంగా ఆశ్చర్యపోవాల్సిందే. చూడండి, రెండు వరుసల్లో చక్కగా పేర్చిన 12 పెద్ద ధాన్యాగారాలు. అంటే ఫుడ్ స్టోరేజ్ కోసం ఎంత పక్కా వ్యవస్థ ఉందో అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు కేవలం బార్లీ, గోధుమలు పండించడమే కాదు, ఈ నగరం పడవల తయారీకి కూడా ఒక మేజర్ హబ్ అన్నమాట. అంటే ఇదేదో చిన్న పల్లెటూరు కాదు, వ్యవసాయము, వాణిజ్యంతో కళకళలాడే ఒక పెద్ద నగరం. ఓకే, వాళ్ళు చాలా ఆర్గనైజ్డ్ అని మనకు అర్థమైపోయింది. కానీ ఆ మనుషులెవరు, వాళ్ల నమ్మకాలేంటి, వాళ్ల లైఫ్ స్టైల్ ఎలా ఉండేది? ఇవి తెలుసుకోవాలంటే అక్కడ దొరికిన పురావస్తు వస్తువుల్ని కొంచెం లోతుగా చూడాలి. ఇదిగో, ఇక్కడే అసలు కథ ఉంది. వాళ్ల సంస్కృతి గురించి ఎంత అద్భుతంగా తెలుస్తుందో చూడండి. ఇక్కడ ఎర్ర ఇసుకరాయితో చేసిన మనుషుల విగ్రహాలు, మనందరికీ తెలిసిన నటరాజ విగ్రహం లాంటివి దొరికాయి. అంతేకాదు, ఒక హెచ్చాకారంలో ఉన్న శ్మశాన వాటికలో ఏకంగా 60 అస్థిపంజరాలు బయటపడ్డాయి. శవపేటికలు కూడా దొరికాయి. ఇవన్నీ వాళ్ల అంత్యక్రియల గురించి మనకు చెబుతున్నాయి. ఇంకో విషయమేంటంటే, ఒక సీల్ మీద అమ్మ తల్లికి బలి ఇస్తున్నట్టుగా ఒక బొమ్మ ఉంది. ఇది వాళ్ల నమ్మకాల గురించి మనకు దొరికిన ఒక ముఖ్యమైన క్లూ. సరే, Harappa చూశాం కదా, ఇప్పుడు మన ప్రయాణాన్ని ముందుకు తీసుకెళ్దాం. ఈ నాగరికతలోనే అతిపెద్ద, అత్యంత ఫేమస్ సిటీ అయిన MohenjoDaro కి వెళ్దాం. ఈ నగరం పేరు వింటేనే ఏదో ఒక తెలియని ఫీలింగ్ వస్తుంది. మృతుల దిబ్బ.
వినడానికే చాలా డ్రమాటిక్గా ఉంది కదో. పేరులోనే ఏదో రహస్యం దాగి ఉన్నట్టు అనిపించట్లేదా? Harappa ను కనుగొన్న సరిగ్గా ఒక సంవత్సరం తర్వాత, అంటే 1922లో ఆర్డి బ్యానర్జీ ఈ నగరాన్ని కనుగొన్నారు. దీన్నే ఆ నాగరికతకు అసలైన మహానగరం అని అంటారు. ఇక్కడ మనం తెలుసుకోవలసిన ఒక షాకింగ్ విషయం ఉంది. అదే వాళ్ల పట్టుదల. ఒక్కసారి ఆలోచించండి. సింధు నదికి వచ్చే భయంకరమైన వరదల వల్ల ఈ నగరం 1-2 సార్లు కాదు, ఏకంగా 7 సార్లు సర్వనాశనమైపోయింది. అయినా సరే ప్రతిసారీ ఆ ప్రజలు మళ్లీ దాన్ని నిర్మించుకున్నారు. వాళ్ల సంకల్పశక్తిని నిజంగా మెచ్చుకోవాలి. ఇక MohenjoDaro సిటీ ప్లానింగ్ గురించి చెప్పాలంటే అదొక అద్భుతం. ఇక్కడ మహాస్నానవాటిక అని పిలిచే ఒక పెద్ద పబ్లిక్ బాత్ ఉంది. ఆ నాగరికత మొత్తంలోనే అతిపెద్ద ధాన్యాగారం కూడా ఇక్కడే ఉంది. మీటింగ్స్ కోసం ఒక అసెంబ్లీ హాల్. ఇంకా చెప్పాలంటే చరిత్రలోనే మొట్టమొదటి ప్లాన్డ్ మెయిన్ రోడ్ కూడా ఇక్కడే ఉంది. వాళ్ళ ఇంజనీరింగ్ స్కిల్స్ వాళ్ళ టైం కంటే కొన్ని వందల సంవత్సరాలు ముందున్నాయన్నమాట. ఇక్కడ దొరికిన కళాఖండాలైతే చాలా చాలా ఫేమస్. మనందరం పుస్తకాల్లో చూసే డాన్సింగ్ గర్ల్ కాంస్య విగ్రహం, గడ్డంతో ఉన్న పూజారి లేదా రాజు విగ్రహం, ఇంకా జంతువులతో ఉన్న పశుపతి సీల్, ఇవన్నీ ఇక్కడే దొరికాయి. అంతేకాదు, ఇక్కడ దొరికిన కాటన్ క్లాత్ ప్రపంచంలోనే మొట్టమొదటి వాటిల్లో ఒకటని అంటారు. ఆలోచించండి, వాళ్ళ టెక్స్టైల్ స్కిల్స్ ఎంత అడ్వాన్స్డ్గా ఉన్నాయో. ఓకే, ఇప్పుడు రెండు చిన్న పట్టణాల గురించి చూద్దాం. చిన్నవే అయినా చాలా ఆసక్తికరమైనవి. ఒక్కోదానికి ఒక్కో కథ ఉంది. ఒకటి వ్యాపారానికి సంబంధించింది, ఇంకొకటి వినాశనానికి సంబంధించింది. చూడండి, ఒకవైపు సుక్తాంజర్. ఇది మక్రాన్ తీరంలో ఉన్న ఒక న్యాచురల్ పోర్ట్ సిటీ. ఇక్కడ రాగి గొడ్డలి లాంటివి దొరికాయి. అంటే ఇది ట్రేడ్కి ఒక ముఖ్య కేంద్రమన్నమాట. ఇక రెండోవైపు కోట్ డీజీ. ఇది సింధులో ఉంది. ఇది పూర్తిగా అగ్నికి ఆహుతైపోయింది. అక్కడ దొరికిన రాతి బాణపు మొనలు, వంటపొయ్యిలు ఆ పట్టణం చివరి క్షణాల్లో ఎలా ఉందో మన కళ్లకు కట్టినట్టు చూపిస్తాయి. చూసారా, ఒకటి ప్రపంచంతో వ్యాపారం చేస్తే మరొకటి అగ్నిలో కాలిపోయింది. సరే, ఇన్ని ప్రదేశాలు చూశాం కదా. ఈ దొరికిన ఆధారాలన్నీ పక్కపక్కన పెట్టి చూస్తే మనకేమర్థమవుతోంది? ఈ ఆధారాలన్నీ కలిపి చూస్తే ఒక అద్భుతమైన చిత్రం మన కళ్ల ముందు ఆవిష్కృతమవుతోంది. పర్ఫెక్ట్ సిటీ ప్లానింగ్, అద్భుతమైన కళ, ప్రపంచంతో వాణిజ్యం, ఇలాంటి ఒక గొప్ప నాగరికత వేల సంవత్సరాల పాటు ఎవ్వరికీ తెలియకుండా భూమి పొరల్లో దాగి ఉండిపోయింది. అయితే మనకి నగరాలు దొరికాయి, విగ్రహాలు దొరికాయి, వాళ్ళు వాడిన వస్తువులు దొరికాయి. కాని ఈ మొత్తం పజిల్లో ఒక చాలా ముఖ్యమైన ముక్క మిస్సింగ్. అదే వాళ్ల భాష, వాళ్ల లిపి. వాళ్ళు ఏం రాశారో మనకు దొరికింది, కాని దాన్ని ఎలా చదవాలో, దాని అర్థమేంటో ఇప్పటికీ ఎవ్వరూ కనుక్కోలేకపోయారు. ఈ పురావస్తు వస్తువులన్నీ మనకు ఒక కథ చెబుతున్నాయి. ఒకప్పుడు వెలిగి ఆ తర్వాత కనుమరుగైపోయిన ఒక ప్రపంచం గురించి చెబుతున్నాయి. కాని అది మాటలు లేని కథ.
అందుకే చివరికి ఒకే ఒక ప్రశ్న మిగిలిపోతుంది. వాళ్లు రాసిన ఆ లిపిని మనం అర్థం చేసుకునేంతవరకు సింధూలోయ ప్రజల అసలు సిసలైన చరిత్ర మనకు ఎప్పటికీ పూర్తిగా తెలుస్తుందా?